Hello friends, welcome back to our channel Yaswitha Sri Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి వినాయకుని పూజ ఎలా చేసుకున్నాము, నిమజ్జనం ఎలా చేసుకున్నాము వీడియోలో ఉంటే చూసేయండి. ముందు రోజే నేను పువ్వులు అయితే తెచ్చుకొని మంచిగా ద్వారబంధాలకి అవి గుచ్చేసుకొని దేవుడి గదిని అయితే ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాను. తెల్లవారితే పూజ ఉందనగా అయితే కంగారు కంగారు అయిపోతుంది, టైం సరిపోదని చెప్పి ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇదైతే గరికండి, నేను కోసుకొని తెచ్చుకున్నాను. ఇదేమో గరిక, ఇది వచ్చేసి మరవం అండి, స్మెల్ ఉంటుందని. ఇదేమో గన్నేరు పత్రి, ఇదేమో ఉత్తరేణి పత్రి, ఇది వచ్చేసి రేగు పత్రి అండి, ముళ్ళు ఉంటాయని తక్కువ తెచ్చుకుని దానిమ్మ పత్రి. ఇదేమో ఉమ్మెత్తకాయలు, ఇంకా ఉమ్మెత్తి పత్రి. ఇది వచ్చేసి విరజాజి పత్రి. తర్వాత ఇది వచ్చేసి ఉసిరి పత్రి అండి. ఇదేమో నేరేడు పత్రి, ఇదేమో రావి పత్రి. రావి పత్రి అందరికీ తెలిసిందే కదా. ఇదేమో మామిడాకులు అండి. మామిడాకులు గుమ్మాలు తోరణాల కింద కడతారు, ఇంకా పత్రి కింద కూడా తెచ్చుకున్నాను నేనైతే. ఇది వచ్చేసి జిల్లేడు పత్రి అండి, చాలా ఇష్టం స్వామివారికి, అందుకే జిల్లేడు పత్రి. ఇది ఫ్లవర్ కూడా వచ్చింది చూడండి. కాయలు అయితే లేవు కానీ ఫ్లవర్ మొగ్గలు పొద్దురికిడిస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి ఫ్లవర్స్ బాగున్నాయి, డెకరేషన్ చేసుకోవడానికి అయితే తీసుకొని వచ్చాను. గార్డెన్లో మా అమ్మాయి క్రికెట్ నేర్చుకుంటుంది కదా, అక్కడ గ్రౌండ్లో అయితే తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి పత్రులు అన్నీ నేను కొనుక్కున్నవి కాదండి, మార్కెట్లో అన్నీ ఓడిపోయినట్టుగా ఉన్నాయి, అవి ఎక్కువ రేట్లు కూడా చెప్తున్నారు. ఇక్కడే దొరుకుతాయని అన్నీ చెప్పి మా పక్కింటి ఆవిడ నేను వెళ్ళి అన్నీ అయితే సేకరించుకొని వచ్చాము. చాలామంది అక్కడే కోసుకుంటున్నారు అన్నీ. ఇవి కూడా గార్డెన్లో ఫ్లవర్సేనండి. అక్కడ నేను దేవుడికి ఎప్పుడైనా గార్డెన్లో ఫ్లవర్స్ అక్కడ గ్రౌండ్లో ఉంటాయి కదా, అవి అయితే కోసుకొని వచ్చి దేవుడికి పూజ చేసుకుంటాను. ఇవి మా ఇంటి ముందే ఉన్నాయి సీతాఫలాలండి, అవి కూడా కోసి పెట్టుకున్నాను, మళ్ళీ పొద్దుటే అవ్వదని చెప్పేసి. ఇవి వచ్చేసి జామకాయ ఒకటి అయితే ఉంది, అది కూడా కోసుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి అయితే అరటి మొక్కలు అండి. మా ముందే అపార్ట్మెంట్స్ ఉంటాయి, అక్కడైతే మొక్కలు ఎక్కువ ఉన్నాయి. అక్కడైతే రెండు మొక్కలు అయితే ఉన్నాయి. నేనైతే రెండు మొక్కలు అయితే లాక్కొచ్చాను చూడండి, రెండు సమానంగా చాలా బాగున్నాయి. ఇంకా తెల్లవారుజామున అందరూ స్నానం చేసి ఇంట్లోనే మాకు మారేడు దళం ఉంది, ఆ మారేడు దళముని ఇంకా తమలపాకులు కూడా ఉన్నాయండి, అవి కూడా కోసుకుని అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇంకేం మేము వంటలు పూజలు 5 రకాల వంటలు అయితే చేశానండి దేవుడికి నేను. పులిహోర, సేమియా, పరవాన్నం, సలివిడి, వడపప్పు, ఇంకా శనగలు అవన్నీ అయితే పెట్టి దేవుడికి అలాగా పత్రులు అవన్నీ పెట్టి పళ్ళు అవన్నీ పెట్టి అయితే పూజ అయితే చేసుకున్నాను కదా. ఇంకా అష్టోత్తరాలు ఇంకేమన్నా ఉంటే అవన్నీ కూడా ఎప్పుడు నేనే చదువుతానండి. నేనే చదివేసి ఫ్యామిలీ మొత్తం అయితే చేసుకున్నాం. ముందు సంవత్సరం అన్ని వాళ్ళ పిల్లలు ఇంకా సందీప్ వాళ్ళందరూ ఉన్నారు. ఈ సంవత్సరం ఎవరు లేరండి, మేమే సింపుల్గా అయితే చేసుకున్నాము. ఆ తర్వాత ఒక టెంకాయ అది కొట్టేసి మంచిగా అయితే మొక్కుకున్నాము. కథ చదివేటప్పుడు అక్షింతలు అయితే ఇచ్చానండి నేను చేతిలో పెట్టుకోమని. కథ అయిపోయిన తర్వాత ఆ అక్షింతలు అయితే నెత్తి మీద అయితే వేసుకోవాలి. ఎందుకో తెలిసిందే కదా, చవితి నాడు చంద్రుని చూడడం వల్ల నీలాప నిందలు వస్తాయంట. ఆ అక్షింతలు వేసుకుంటే నీలాప నిందలు రావని పూర్వకాలం నుండి మన పెద్దల నమ్మకం. శ్రీకృష్ణుడు కూడా చవితి నాడు చంద్రుడిని చూడడం వల్ల నీలపు నిందలు వచ్చాయంట. అందుకే మనం కూడా నమస్కారం చేసుకొని అక్షింతలు నెత్తిన వేసుకోవాలి. ఇక్కడైతే హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత అందరూ ఒకరు ఒకరి తర్వాత ఒకరు అయితే నమస్కారం అయితే చేసుకున్నారండి. మీరైతే ఎలా చేసుకుంటారో వినాయక చవితి అయితే కామెంట్ చేయండి. ఏదో నాకు తెలిసినట్టుగా చేసుకున్నాను, తప్పు ఉంటే ఏమనుకోవద్దు, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మా వారు వచ్చేసి నమస్కారం అయితే చేసుకుంటున్నారు.
1, 2, 3.
పూజ అవన్నీ అయ్యేసరికి అయితే లంచ్ టైం అయిపోయింది, 1:30. ఇంకా అందరం టిఫిన్ ఏం చేయలేదు కదా అని చెప్పి టిఫిన్ చేసేద్దామని చెప్పి ఇంకా డైరెక్ట్గా టిఫిన్ వద్దులే భోజనం చేసేద్దామని చెప్పి అందరం కలిసి అయితే ప్రసాదాలు కొంచెం కొంచెం తిన్నాము. పప్పు మామిడికాయ అయితే వండాను, అదైతే తీసుకొని తిన్నాము. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరి కొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఆ తర్వాత సాయంత్రం మేము ఫస్ట్ రోజే ఎప్పుడు నిమజ్జనం చేస్తామండి, ఎందుకంటే మాకు కుదరదని చెప్పి ఫస్ట్ రోజు ఈవినింగ్ సాయం తీసేసి అంటే ముందు రోజే కదిపి పెట్టేసాను. ఆ తర్వాత మార్నింగ్ సండే కదా తీసుకెళ్ళి ఏడుపాయలు అయితే నిమజ్జనం చేయడానికి మా గణేష్ని అయితే తీసుకుని వెళ్తున్నామండి. ఏడుపాయలు వెళ్ళాము, ఎందుకంటే అక్కడ ఫుల్ వాటర్ ఉంది, ఏడుపాయల్లో కలుపుదామని చెప్పేసి మా గణేష్ని కారులో అయితే పెడుతున్నామండి. కారులో అయితే తీసుకొని వెళ్ళామండి కారులో అందరం. అక్కడైతే ఇంట్లోనే వెజ్ దమ్ బిర్యానీ ఇంకా పన్నీర్ కర్రీ అవి అయితే వండుకున్నామండి. అవన్నీ కూడా ప్యాక్ చేసుకుని కార్లో అయితే పెట్టుకున్నాం. చూడండి వెళ్ళే దారిలో అయితే కోతులు అవి చాలా ఉన్నాయి. అక్కడ చాలామంది బిస్కెట్లు అవి వేస్తున్నారు. ఇంక వెళ్ళే దారిలో చిన్న చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయింది. చాలా క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. వీళ్ళు చూడండి హాయ్ చెప్పడానికి అయితే సిగ్గుపడిపోతున్నారు. అలా వెళ్తూ వెళ్తూ ఉన్నాము. వెళ్ళే దారిలో కొంచెంగా స్టార్ట్ అయిన వర్షం అయితే ఒకేసారిగా పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నర్సాపూర్ వెళ్ళేసరికి
అంతా ఎంజాయ్.
చాలా చాలా పెద్దగా అయిపోయింది మేము వెళ్తుంటే. ఇది నర్సాపూర్ అయితే వచ్చాము. టైం వచ్చేసి 2:08 అయింది. మేము బయలుదేరి కూడా 1 అవర్ అవుతుంది. నర్సాపూర్ చేరుకున్నాం. నర్సాపూర్ వచ్చేసరికి ఇంత వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఇంకా చూడండి పొలాలు అయితే చాలా పచ్చగా ఉన్నాయి, చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. ఇంకా ఏడుపాయల దగ్గరికి వచ్చేసాం. అక్కడ బ్రిడ్జ్ పైన ఫుల్ వాటర్ అయితే ఉంది. మొత్తం అన్ని వాటర్, ఇంతకు ముందు నుండి వర్షాలు పడుతున్నాయి కదండి, అందుకే ఫుల్గా ఉంది. ఇంకా వచ్చేసామండి. అక్కడ నిమజ్జనం చేద్దాం అనుకున్నాము. అక్కడ పోలీసులు అయితే ఉన్నారు, చెయ్యొద్దు వెళ్ళొద్దు, ఇక్కడ అసలు వాటర్ ఫుల్ ఉంది, పడ్డారంటే ఇంకా కనిపించరు, వెళ్ళొద్దు అని చెప్పి అక్కడ పోలీసులను కూడా పెట్టారు. వాళ్ళు వెళ్ళొద్దు అన్నారు, ఎవరో ఒకరే వెళ్ళాలి, మగవాళ్ళు వెళ్ళండి అని చెప్పారు. సరే అని చెప్పి మా ఆయన గారికి అయితే నేను నిమజ్జనం చేయమని చెప్పి నేను వెనకాల పట్టుకొని అయితే వెళ్తున్నాను. అస్సలు దిగొద్దన్నారండి, ఫుల్ వాటర్ ఉంది. ఈ మధ్యన చాలా పెద్ద వర్షాలు పడ్డాయి కదా, అమ్మవారు కూడా వారం రోజుల నుంచి వాటర్లోనే ఉందంట.
అమ్మవారి దర్శనం చేసుకోవడానికి కూడా వీలు లేదండి, ఎందుకంటే అక్కడ ఫుల్గా వాటర్ ఫ్లో అయితే ఉంది. అక్కడ గేట్లు అవి పెట్టేసి ఊరేగింపు అమ్మవారు ఉంటారు కదా, అమ్మవారిని అయితే దర్వాజా అక్కడ పెట్టారు, దర్శనం చేసుకోమని చెప్పారు. అక్కడ నుంచే దర్శనం అయితే చేసుకున్నాను. అది కూడా అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మా ఆయన దిగి కాలు చేతులు కడుక్కొని మంచిగా అయితే నిమజ్జనం అయితే చేస్తున్నారు. మా ఇంటి గణపతిని అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. మా ఆయన అయితే మంచిగా గణపతిని నిమజ్జనం చేసేస్తున్నారు. గణపతి గంగమ్మ ఒడిలోకి అయితే చేరుకుంటున్నాడండి. మీరు కూడా ఇలాగే నిమజ్జనం చేశారా? మీ దగ్గర కూడా నదులు ఏమన్నా ఉన్నాయా? కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మూలన పెట్టిన పత్తిర్లు, పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడానండి డబ్బా అయితే తీసుకొని వచ్చి వాటర్లోనే కలిపేసామండి. ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు, తొక్కుతారు అవన్నీ చెప్పి. మా దగ్గర కొన్ని ఎలంకాయలు ఇంకా అవి కొబ్బరి చిప్పలు అవన్నీ ఉంటే కోతులకి అయితే వేస్తున్నామండి. కోతులు చూడండి ఒకటి దాని తర్వాత ఒకటి మీదకి వచ్చేస్తూ ఉన్నాయి. మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న లడ్డు అయితే అక్కడ ఉన్న పోలీసు వాళ్ళకైతే ప్రసాదం పెట్టామండి. వారు వర్షమైనా కానీ వరదలైనా కానీ వాళ్ళైతే డ్యూటీ భలే చేస్తారండి. ఇప్పుడు వచ్చేసి మేము అమ్మవారిని దర్శనం చేసుకుందామని బయలుదేరి వెళ్ళాము. అక్కడ వెళ్తే ఫుల్ జనాలు అయితే ఉన్నారండి. ఆదివారం కదా, అందుకే అక్కడ ఫుల్ జనాలు అయితే ఉన్నారు. కానీ వెళ్ళనివ్వలేదు. ఇక్కడ చూడండి, మా గోపురంలో అయితే అమ్మవారిని అయితే ఊరేగింపు అమ్మవారిని అయితే పెట్టుకొని ఆ అమ్మవారిని దర్శనం చేసుకుని బొట్టు అది పెట్టుకుని మంచిగా మొక్కుకున్నాం దాన్ని. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని చెప్పి మంచిగా అయితే మొక్కుకున్నాము. ఇప్పుడు చూడండి అసలు లోపలికి వెళ్లకుండా ఉన్నది. ఇక్కడ వాటర్ ఎంత ఉంటుందో, ఫుల్ వాటర్ అయితే ఉంది. అమ్మవారిని అసలు వారం రోజులు బట్టి ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా అమ్మవారు అలా లోపలే ఉంటుంది. అక్కడ గోపురం చూడండి, అక్కడైతే అమ్మవారు ఉంటుంది. అక్కడ వాటర్ చూడండి ఎంత ఫ్లో ఉందో. ఇంకా అంతా అయిపోయిన తర్వాత తినేసేమండి. తిన్నదైతే వీడియో తీయలేదు. అక్కడ కోతులు అవన్నీ ఉన్నాయి, భయం వేసి వీడియో తీయకుండా తొందర తొందర తినేసి బయలుదేరి తెచ్చేసాం. వాటర్ చూడండి, కోతి ఇక్కడ ఏదో పెడతారని నేను ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ కారు ఆపాము. మా దగ్గర అరటిపళ్ళు ఉన్నాయేమో వేద్దాం అనుకున్నాం కానీ అరటిపళ్ళు లేవు. ఈ వీడియో పైన మీ అభిప్రాయం అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. Please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye friends, bye.